Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి చెట్టు గురించి తెలుసుకోబోతున్నాం. ఆ చెట్టు మీరు చూస్తున్నది ఇప్పుడు, ఈ చెట్టుని brahma dandi చెట్టు అంటారు. ఈ brahma dandi చెట్టు అనేది ఆయుర్వేదంలోనే కాకుండా చాలా రకాలుగా, అంటే మందులకే కాకుండా ఇది మానసికంగా తగ్గించడానికి, వ్యాధులు తగ్గించడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు కనుక ఉన్నట్లయితే ఎన్నో రకాల వ్యాధులు నయమవడమే కాకుండా ఎంతో మనిషికి అంటే మనసుకు కూడా మనశ్శాంతిని చేస్తుంది. అయితే ఈ చెట్టును ఎలా ఉపయోగించాలి, ఎలా వాడాలి? అయితే ఈ చెట్టు యొక్క వేరు యొక్క పైన పొరలు, అంటే మనకు తోడుగా ఉంటుంది కదా చెట్టు, ఆ దాన్ని కనుక మనము ప్రతిరోజు కొద్దిగా దంచి నీళ్ళతో తాగినట్లయితే అద్భుతమైనటువంటి సంభోగ శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా ఇది శరీరానికి చలవ చేస్తుంది. ప్రసవానికి బాధపడుతున్న స్త్రీలకు కూడా ఈ వేరు యొక్క బెరడును కొద్దిగా దంచి ఒక 2 చెంచాలు తాగించినట్లయితే సుఖప్రసవం అవుతుంది. అయితే ఇంకా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి ఈ చెట్టు వల్ల. అవేంటి అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాము. ఈ చెట్టును మాత్రం ఏం చేయాలి అని అంటే, మీరు ఒక మంచి రోజు అంటే పౌర్ణమి రోజు ఆ చెట్టు ఎక్కడుందో చూసి అక్కడికి వెళ్ళి దానికి కొద్దిగా ఒక ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి ఆ చెట్టుని వేరుతో సహా తీసుకొచ్చుకోండి. ఓకేనా? పౌర్ణమి రోజు మాత్రమే తీసుకొచ్చుకోండి. ఓకేనా? ఆ రోజు తీసుకొచ్చుకోవడం వల్ల మీకు కలిగే ఉపయోగాలు ఏంటి అనేది నేను చెప్తాను. అయితే ఇది చాలా మందికి ఒక నమ్మకం ఉంది. ఓకే, 100% ఇది పక్కా అని ఎవరు రుజువు చేయకపోయినప్పటికీ పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుంది అని మాత్రం చాలా మందికి నమ్మకం ఉంది. ముఖ్యంగా దీన్ని ఛత్తీస్గఢ్ ఆదివాసులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అంటే ఈ చెట్టు ఉండడం వల్ల మంచి జరుగుతుంది అని. దీన్ని చాలా బుక్లలో కూడా, చాలా పత్రికల్లో కూడా దీని గురించి చదవడం జరిగింది. అందుకనే ఈ చెట్టు గురించి మీకు చెప్తున్నాను. అయితే దానివల్ల లాభాలు ఏంటి? ఈ చెట్టును కనుక పౌర్ణమి రోజు ఓకే తీసుకొని వచ్చి వేరుతో సహా తీసుకొని వచ్చి ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ కట్టుకున్నట్లయితే గృహ సంబంధించినటువంటి బాధలు అంటే గృహ పీడలు అనేటివి ఉంటాయి. అంటే వాస్తు దోషాల వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, గృహంలో కనుక దోషాలు ఉంటే కనుక వాటి అన్నింటినీ కూడా తీసివేస్తుంది. అంతేకాకుండా గ్రహ దోషాలు, చాలా మందికి గ్రహ పరిస్థితి సరిగా లేదు అని అంటూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా బాధన అనేది మీకు విముక్తి చేయడం జరుగుతుంది. ఇకపోతే శని ప్రభావము ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో దానికి వారి యొక్క ప్రభావం అనేది కూడా తక్కువగా ఉంటుందని చెప్తున్నారు.
అంతేకాకుండా మానసిక ఆందోళనలు, మెంటల్ టెన్షన్, సరిగా పనులు జరగకపోవడం, అనుకున్న టైంకి ఏది కాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నా కూడా వారి యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయని. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అంటే భూత పీడలు అని అంటారు కొంతమంది, అంటే మామూలుగా ఏదో గాలి రావడం, సోకడాలు అలాంటివి అంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలకు ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి మన దరిదాపులోకి, అంటే ఆ చెట్టు ఉన్న దరిదాపులోకి రావు అని. అంతేకాకుండా ముఖ్యంగా nara dishti అనేది చాలా భయంకరమైనది. ఏమంటారంటే మనిషి ఒక్కసారి కనుక కన్ను పడినట్టయితే దాదాపుగా ఎంత మంచివాడైనా సరే అదో గది కావాల్సిందే అంటారు. అందుకనే nara dishti అనేది చాలా భయంకరమైనది. ముఖ్యంగా ఈ nara dishti అనేది మనకు ఇంటికి కానీ మనకు కానీ లేకుండా చూసుకోవాలి. సో ఈ చెట్టు వల్ల ఆ nara dishti కూడా పూర్తిగా తీసివేయడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా విష కీటకాలు అంటే పాములు, తేళ్ళు, ఇంకా కొన్ని పురుగులు అలాంటివి ఉంటాయి. అవి ఏవి కూడా ఈ చెట్టు ప్రభావం వాసన వలన ఇంటి దరిదాపుల్లో కూడా రావు అని అంటారు. సో ఒక చిన్న చెట్టు పట్టుకొని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయి అనడంలో ఎలాంటి, అంటే మామూలుగా చాలామంది ఏమనుకుంటారంటే ఈ ఒక్క చెట్టుకు అంత మహిమ ఉందా, అంత ప్రభావం ఉందంటే కట్టుకొని చూడండి, దాంట్లో పోయేది ఏమున్నది మీకు తెలుస్తుంది కదా ఒక నెల రోజుల్లో దీని ప్రభావం ఎలా ఉంది అనేది. ఏదైనా మరి మనస్ఫూర్తిగా నమ్మి కనుక మీరు చేసినట్లయితే దీని ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, చాలామంది కూడా ఇప్పుడు కూడా మీరు చూడండి, చాలామంది ఇళ్లలో దర్వాజలకు గుమ్మడికాయలు కడుతూ ఉంటారు, brahma dandi కడుతూ ఉంటారు, నాగజముడు కడుతూ ఉంటారు, అలవీర చెట్లు కూడా కడుతూ ఉంటారు. అవన్నీ ఒక రకమైనటువంటి దిష్టిని పోగొట్టడానికి, అలాగే ఇంటిని శాంతింపచేయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. మీకు అలాంటి నమ్మకాలు లేకుంటే ఓకే, ఒకవేళ మీరు నమ్ముతాము అనుకుంటే ఈ చెట్టును తీసుకొచ్చి పౌర్ణమి రోజు పూజ చేసి తీసుకురండి, ఇంటికి కట్టుకోండి, అప్పుడు దాని ప్రభావం ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పింది కనుక మేము నమ్మము అనుకుంటే మీ ఇష్టం, బట్ నమ్మడం వల్ల మీకు కలిగేటటువంటి నష్టం అయితే ఏమీ ఉండదు. సో ప్రయత్నించండి. ప్రయత్నించడం వల్ల ఏదో ఒక కొంచెం మంచి జరిగినా కూడా మనకు అంటే అనారోగ్యం అంటే దీనివల్ల అనారోగ్యాలు కూడా మనకు దూరం అవుతాయని కూడా చాలామంది నమ్ముతారు. సో ఇది కూడా ఒక పార్ట్ ఆఫ్ vydhyam లాంటిదే. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.